సన్నబియ్యం పథకాన్ని పేదలకు రేషన్ షాపుల ద్వారా ఇచ్చే పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం స్టార్ట్ చేసింది సార్. సో రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అక్కడ జెండాలను కూడా ఉంచారు, మోదీ ఫోటో అక్కడ పెట్టే ప్రయత్నం చేశారు. దాన్ని కాంగ్రెస్ శ్రేణులు కూడా అడ్డుకున్న పరిస్థితి. సో ఇప్పుడు బీజేపీ సన్నబియ్యం దేశమంతా ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు సార్. బండి సంజయ్ అంటూ ఉన్నారు, దానిలో థర్టీ సెవెన్ రూపీస్ కేజీకి కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, టెన్ రూపీస్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోంది, మరి క్రెడిట్ భారతీయ జనతా పార్టీదే కదా అని చెప్పి బండి సంజయ్ వాదన. సో క్రెడిట్ ఎవరికి వస్తుంది సార్? ఇది సన్నబియ్యం క్రెడిట్
ఆ థర్టీ సెవెన్ రూపీస్ ఎక్కడికి వస్తాయని చెప్తే క్రెడిట్ ఎవరికి వస్తుందో తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం థర్టీ సెవెన్ రూపీస్ ఇస్తుంది, ఓకే. ఆ థర్టీ సెవెన్ ఎక్కడికి వస్తుంది?
పన్నుల రూపంలో రాష్ట్రం నుంచి.
మరి ఎక్కడికి వస్తుంది? కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలు సంపాదించి పెడుతున్నాయా? నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో బంగారు నోట్లు ప్రింట్ కావు కదా. అల్టిమేట్గా ఈ థర్టీ సెవెన్ రూపీస్ ఎక్కడికి వచ్చింది? రాష్ట్రాల నుంచే వెళ్ళాలి కదా. ఇప్పుడు ఇక్కడ జిఎస్టీ కడతాం మనం, అందులో సిజిఎస్టీ ఉంటుంది, ఎస్జిఎస్టీ ఉంటుంది, ఐజిఎస్టీ ఉంటుంది. సో మనం ఇక్కడ సబ్బు కొన్నా, వాటర్ బాటిల్ కొన్నా, ప్రతి దానిపైన మైక్ కొన్నా, షర్టు కొన్నా నేను జిఎస్టీ కడుతున్నా కదా. రా నా రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు చెల్లిస్తున్నా, కేంద్ర ప్రభుత్వానికి డబ్బులు చెల్లిస్తున్నా. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఎవ్రీ ఎవ్రీ ఇయర్. నేను ఇన్కమ్ ట్యాక్స్ నా ఎక్కడికి పోతుంది? కేంద్రానికి పోవడం లేదా? సో నేను ప్రతి ఒక్క దానిపైన ఇలా పెట్రోల్ డీజిల్ పెట్రోల్ డీజిల్ హైదరాబాద్లో పోయించుకుంటే మోడీ ప్రభుత్వం పన్నేస్తలేదా? ఎందుకు నా నా డబ్బులు ఎక్కడికి? రాష్ట్రం తెలంగాణ బిడ్డల డబ్బులు కేంద్రానికి ఎందుకు పోతున్నాయి? ఆంధ్రప్రదేశ్ బిడ్డల డబ్బులు కేంద్రానికి ఎందుకు పోతున్నాయి? ఆ డబ్బులుగా మళ్ళీ మీకు మీరు మాకు ఇచ్చేది పోనీయండి. తెలంగాణ నుంచి ఒక రూపాయి పోతే మీరు రూపాయి కన్నా ఎక్కువ ఇస్తున్నారా? అది చెప్పండి మొదలు. మీరు రూపాయి కన్నా ఎక్కువ ఇచ్చేది బీహార్కు. బీహార్లో అన్న అర్థం ఉంటుంది ఈ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే బీహార్లో రూపాయి ఇస్తే మూడు రూపాయలు తీసుకు ఆరు రూపాయలు తీసుకుంటారు వాళ్ళు. యూపీ వాళ్ళు రూపాయి ఇస్తే మూడు రూపాయలు తీసుకుంటారు. తెలంగాణ బిడ్డలు రూపాయి ఇస్తే రూపాయి తీసుకోరు, తక్కువ తీసుకుంటారు. మరి మేము తెలంగాణ బిడ్డలు ఇచ్చేది ఎక్కువ, తీసుకునేది కేంద్రం నుంచి తక్కువ. అలాంటప్పుడు మా ముప్పై ఏడు రూపాయలు ఇది అంటే ముప్పై రూపాయలు ఎక్కడ కదా, ముప్పై ఏడు ముప్పై మేమే ఇస్తాం కదా, ముప్పై ఏడు ముప్పై ఏడు మేమే ఇస్తున్నాం కదా. మళ్ళీ వేరే వాళ్ళు ఇస్తలేరు కదా, బీహార్ వాళ్ళు ఇస్తలేరు, యూపీ వాళ్ళు ఇస్తలేరు. నాకు వచ్చిన ముప్పై ఏడు రూపాయలు కదా ఎక్కువ ఇస్తాను. మీరు కరెక్టే ముప్పై ఏడు రూపాయలు బియ్యంలో ఇస్తున్నారు, కానీ అంతగానే ఎక్కువ డబ్బులు తెలంగాణ బిడ్డలు ఇస్తున్నారు కదా, తెలంగాణ సమాజం ఇస్తుంది కదా. అందువల్ల మరి ముప్పై ఏడు రూపాయలు మీరు ఇచ్చినట్టు ఎట్లా కరెక్ట్ అవుతుంది? కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం ఇస్తుంది. ఇవి ఇది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని పార్లమెంట్లో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిన యాక్ట్ ఇది. సో ఈ కే ఆ ఉచిత ఆహార పథకంలో కేంద్రము ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఇస్తుంది, ఎక్స్ట్రా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చుకుంటుంది ఒకవేళ ఎక్కువ మంది ఉంటే. ఎందుకంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద గ్రామీణ జనాభాలో డెబ్బై ఐదు శాతం వరకు కవర్ కావచ్చు, అర్బన్ ఏరియాస్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు కవర్ అవుతుంది. అందుకని ఎక్కువైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చుకుంటుంది. సో మీరు అందువల్ల కేంద్రం ఇచ్చేది అదే అయితే సన్నబియ్యం పథకాన్ని ఎవరు ప్రారంభించి ఎవరు ఎవరు అనౌన్స్ చేశారు? నరేంద్ర మోడీ అనౌన్స్ చేసిండా? రేవంత్ రెడ్డి ఎందుకు అనౌన్స్ చేసిండు? కేంద్ర పథకం కదా. సన్నబియ్యం కేంద్రమే ఇస్తే అంత మరి రేవంత్ రెడ్డి ఎందుకు అనౌన్స్ చేసిండు? మోడీ అనౌన్స్ చేయాలి, లేదంటే పార్లమెంట్లో అనౌన్స్ కావాలి. అసెంబ్లీ ఎందుకు అనౌన్స్ అయింది ఇది? మీరు పార్లమెంట్లో మోడీ కానీ అమిత్ షా కానీ అనౌన్స్ చేయగా చూశారా? పోనీ ఒక్క తెలంగాణలో సన్నబియ్యం ఎందుకు ఇస్తున్నారు? పక్కనున్న ఛత్తీస్గఢ్లో సన్నబియ్యం ఇస్తున్నారా? మధ్యప్రదేశ్లో సన్నబియ్యం ఇస్తున్నారా? రాజస్థాన్లో ఇస్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారా? నాకు తెలిసినంత వరకు. మరి అక్కడి ఎందుకు ఇస్తలేరు? సేమ్ కేంద్రమే కదా అక్కడ కూడా. మరి దానికి ఆన్సర్ ఉండాలి కదా. ఇప్పుడు ఈ తెలంగాణ కారణం ఏంటి అంటే సన్నబియ్యం పథకం ఇది గేమ్ చేంజర్. డెఫినెట్గా అది ఒక మంచి పథకం. ఎందుకు అంటే ఇప్పటిదాకా ప్రజలు తినే ఆహార ధాన్యాలు సింపుల్ లెక్క. నేను ఆ డ్రైవర్ని అడిగాను ఓ రోజు, నీకు రేషన్ బియ్యం కొనుక్కోవడానికి పోవాలి సార్ అన్నాడు. ఎంత అంటే కొంటాం, తింటావాడు తినా సార్ అన్నాడు. దానికి బయ పక్కనే దుకాణంలో పది రూపాయలకు అమ్ముకుంటా సార్ అన్నాడు. కానీ మళ్ళీ నువ్వు బియ్యం ఎంత కొంటా? నేను నలభై రూపాయలు పెట్టి బియ్యం కొంటున్నా సార్ అన్నాడు. అంటే పది పది రూపాయలకు అమ్ముకుంటున్నాడు, నలభై రూపాయలకు కొంటున్నాడు. అంటే ముప్పై రూపాయలు ఒక కిలో పైన ఖర్చు పెడుతున్నాడు. అంటే ఇరవై నాలుగు కిలోలు కనుక నలుగురు పిల్లలు ఉంటే ఏడు వందల ఇరవై రూపాయలు ఖర్చు పెడుతున్నాడు ఎక్స్ట్రా. ప్ర ప్రభుత్వం ఏమో నీకు ఉచిత ఇస్తుంది. అల్టిమేట్గా ఇది ఎవరికి పోతుంది? బియ్యం మాఫియాకు పోతుంది. కాకినాడలో సీజ్ the ship అంటారు చూడు, దానికి పోతున్నది. ఇదో ఇది ఎక్కడికి పోతున్నది అంటే నీకు కొన్ని చోట్ల అయితే రేషన్ డీలరే డబ్బులు ఇచ్చి పంపిస్తాడు, ఇరవై నాలుగు కిలోలక రెండు వందల నలభై రూపాయలు ఇచ్చి పంపిస్తాడు. బియ్యం కొన్ని చోట్ల ఏంటంటే బియ్యం అక్కడ కొని పక్కనే షాపులో అమ్ముతారు, మళ్ళీ అది వెనక్కిపోతుంది. ఈ ఈ మాఫియా, ఈ బియ్యం మాఫియా జరుగుతున్న వ్యవహారం ఇది. ప్రజలు పాపం మళ్ళీ ఎక్కువ డబ్బులకు పెట్టి తింటారు. ఎందుకు? ప్రజల ఆహార అలవాట్లు మారిపోయాయి. ముప్పై ఏళ్ళు ఈ పథకం ప్రారంభమైనప్పుడు దొడ్డు బియ్యం తిన్నారు ప్రజలు, ఇప్పుడు తింటలేరు. ఇప్పుడు ప్రజలు కూడా సూపర్ ఫైన్ వేర్ రైస్ సన్న బియ్యమే తింటున్నారు. అందువల్ల ప్రజలు తినే సన్న బియ్యం తింటే ఇస్తారు ఇచ్చారనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకు కనీసం ఒక కుటుంబానికి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు మిగులుతుంది. ఇది మంచి పథకం కాదా? దీనికి అంత బ్రహ్మాండమైన స్పందన వచ్చే వరకే బీజేపీలో కాక పుట్టింది. లేకపోతే బీజేపీ వాళ్ళు పట్టించుకునే వాళ్ళే కాదు, సాధారణంగా ఉండాలి. ఎందుకంటే దీన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున అనుకూల స్పందన వచ్చింది.